అలా మల్లారెడ్డి పైన ఇలాంటి చాలానే వస్తున్నాయి పిల్లలు ఇప్పుడు ఇది ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ ఈ ఇంజనీరింగ్ కాలేజ్ కాకుండా స్కూల్ పిల్లల పైన కూడా గతంలో మొన్న దాదాపు ఒక వారం అట్లా అవుతున్నది చిన్న పిల్లలకు ఆ ఎల్కేజీ గాని యూకేజీ కానీ నర్సరీ పిల్లలకు డ్రాప్ అవుట్ ఇష్యూ పట్టుకొని వాళ్ళ దగ్గర లక్షలు ఫీజులు వసూలు చేస్తారని డ్రాప్ అవుట్ చేస్తామని చెప్పి ఈ నల్లమాల రెడ్డి పైన ఈ అధికారులతోటి కుమ్మక్కై అయ్యి ఈయన దౌర్జన్యం చేస్తున్నట్టు చాలా వరకు తెలుస్తున్నది దానిపైన ఏమన్నా మీరు చర్యలు తీసుకుంటారా ఇక్కడికి మీరు మేడ్చల్ బీజేపీ ఇన్ఛార్జ్ గా ఉన్నారు దానిపైన ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేస్తారా ఒకసారి మేము ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ఏదైతే విద్యా సమస్యలు అనుకోండి లేకపోతే ఈ కాలేజీలు అనుకోండి ప్రభుత్వం అధికారులతో అక్కడ అధికార పార్టీతో వాళ్ళకు అంశాలు ఇచ్చుకుంటూ ఈ కాలేజీలు నడుకుంటూ ఏదైతే మీరు చెప్పిన సంఘటనలు మా దృష్టి కూడా వచ్చింది ప్రతి పేరెంట్ అంటే ఇలాంటి విషయాలను స్పందించకపోతే మనం ఏం తెలియదు ఏదైతే ఎక్స్ట్రా ఫీజులు వసూలు చేయడం అనుకోండి లేకపోతే నియంతృత్వంగా మేము చెప్పిన అంటే మేము చెప్పింది మేము మతాల మతాలకు వ్యతిరేకంగా పనిచేస్తాం హిందూ మతాల వ్యతిరేకంగా అనుకునే లేదు స్టూడెంట్స్ ప్రతి స్టూడెంట్స్ అండగా ఉండేందుకు ఏమి బిజెపి బాధ్యత ఏ సమస్య అనేది వచ్చినా కూడా నల్ల మల్లారెడ్డి మీద ఈ రోజు అనేక ఆరోపణలు ఉన్నాయి ఈ రోజు భూముల విషయంలో కానీ నగర్ విషయంలో కానీ ఇట్లా చెప్పుకుంటూ ఫారెస్ట్ ల్యాండ్ విషయంలో కానీ ఇట్లా అనేక ఆరోపణలు ఆరోపణలు ఈ రోజు మల్లారెడ్డి ఉన్నాయి దాని అన్నిటి కూడా బయటకు తీసి ప్రభుత్వానికి కళ్ళు తెచ్చే విధంగా ఈ యాజమాన్యానికి వ్యతిరేకంగా మేము పోరాటాలు చేస్తాం మేము అన్న అంటే స్టూడెంట్స్ కానీ తల్లిదండ్రులకు న్యాయం జరిగే విధంగా మా పోరాటం ఉంటాయని నల్ల మల్లారెడ్డి దుశ్చర్యలకు పాల్పడితే ఏపీ కానీ బీజేపీ పార్టీ కానీ ఊరుకునే పరిస్థితి ఉండదని ఏనుగు సుదర్శన రెడ్డి గారు హెచ్చరించారు ఓకే